వల్లభు నేను వంశి అంబటి రాంబాబుతో అన్న మాటలు అని చెప్పి తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేసుకొచ్చాడు ఆ వీడియోలో ఏమని చెప్పుకొత్తాడంటే వల్లభు నేను వంశీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది ఆయన కళ్ళలో కసి ఏమాత్రం తగ్గలేదు ఆయన ఆరోగ్యపరంగా సూపర్గా ఉన్నాడు మిలటరీ మ్యాన్లా ఉన్నాడు మరి నినకాక మొన్నడు దాకా సచిలా ఉన్నాడు జైల్లో చంపేస్తారా చివరి స్టేజ్కి వచ్చేసాడు రక్తం పడిపోతుంది ఇంకా ఇంకేం లేదు ఇంకా వులలో పెట్టడమే లేదని చెప్పేసి అని నిన్న మొన్నటి దాకా ఏడుపు ఇవాళ అంబట్ రాంబాబు అంట వల్లాభి వంశీ అంట సూపర్గా ఉన్నాడంట హీరోలా ఉన్నాడంట నారా లోకేష్ గారికి వాదింగ్ ఇచ్చేస్తున్నారు ఎలా నారా లోకేష్ గారు రెడీగా ఉండండి నెక్స్ట్ మీ బరువు కూడా వల్లాభు నేను వంశీ తగ్గించేస్తాడు రెండు ఇంకా చాలా మాటలు చెప్పుకొచ్చాడు ఒకసారి వినిపిస్తా వినండి వంశీ మీద దేనికి పెట్టాడు మనం ఒక్క విషయాన్ని ఇక్కడ చర్చించుకోవాలి చెప్పు వంశీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సతీమణ్ణి లోకేష్ బాబు గారి తల్లి గారిని దూషించాడు అనేది ప్రధానమైన కక్ష ఈ దూషించిన విషయం ప్రపంచం అందరూ చూశారు కూడా ఈ దూషించడానికి రీజన్స్ ఏంటి లాజిక్ ఏంటి అనే విషయాన్ని నేను కొద్దిగా కనుక్కున్నాను కారణం ఏంటంటే ఇప్పుడైతే వంశీ తెలుగుదేశాన్ని కాదని వైసీపీలోకి వచ్చి అక్కడ స్నేహం చేస్తున్నాడు దాన్ని దృష్టిలో పెట్టుకుని లోకేష్ కొన్నటువంటి అభిమానులు గాని చంద్రబాబు నాయుడు గారి అభిమానులు గాని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు గాని వంశీని వంశీ గారి సతీమణ్ణి ఇష్టానుసారంగా దూషించాడు అవి చూసినటువంటి వంశీ కొద్దిగా ఉద్రేకమై ఇలాంటి పని చేశాడనేది అభిమానులు చెబుతున్నటువంటి అంశం ఏమైనా కాస్త ఇప్పటివరకు వల్లభనేని వంశీ గారి భార్య అని ఆయన అరెస్ట్ అయిన తర్వాత మేము చూడడం తప్పితే అంతకుముందు ఆవిడ ఎలా ఉంటారో కూడా మాకు తెలియదు వాస్తవంగా నాకైతే తెలియదు అసలు ఎప్పుడు ట్రోల్ చేశారు ఎవరు ట్రోల్ చేశారు వల్లభిని వంశీని వంశీ భార్యని ట్రోల్ చేశారా చూపించమను చూపించగలుగుతారా అంటే ఎవరో అభిమానులు తెలుగుదేశం కార్యకర్తలు వల్లభేను వంశీ వల్లభుని వంశీతో పాటు ఉన్న ఆవిడ వాళ్ళ భార్య కాదు ఎవరో సంథింగ్ ఒక పేరు ఏదో ఒక పేరు ఉండేది అప్పుడు ఆవిడతో కలిసి వల్ల వంశీ గారు ఒక రీల్ చేశారు టిక్ టాక్లో కొనుకుండా ఒక రీల్ చేశారు ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది అనేది వాళ్ళకి వాళ్ళకే తెలియాలి వాళ్ళే చెప్పాలి ఎందుకంటే రికార్డ్ చేసుకున్నది వాళ్ళే కదా వాళ్ళ చెప్పాలి ఎవరో అభిమానులు చేస్తేనంట ఇక్కడికి వచ్చి నీ ఇష్టానుసారంగా మాట్లాడతాను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అభిమానులు పోయిన ఏ అభిమానులే అనుకో తెల్లారలేగితే నారా లోకేష్ గారిని ఇప్పుడు నువ్వే అనుకో చంద్రబాబు నాయుడు కానీ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటావు నారా లోకేష్ గారిని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఇళ్లలో ఉన్న ఆడవుల గురించి చాలా మాటలు మాట్లాడాడు మీరు కావచ్చు మీ అభిమానులు కావచ్చు అలాగని చెప్పేసి ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గురించి కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కానీ ఎవరైనా మాట్లాడా కవర్ చేసుకోవడానికి సిగ్గు అనిపించట్లా ఖండించేవారి రోజున వాళ్ళు వంశీ మాట్లాడినప్పుడు ఎవరైనా ఖండించాడే వైసీపీ నాయకుడు ఒక్కడ ఖండించలా అది తప్పు అని చెప్పేసి ఒక్కడికి ఖండించలా ఇవాళ వచ్చి పది మంది ముఖాన్ని తుప్పి నిమ్మేసేస్తారని చెప్పేసి అని జనాల సానుభూతి లేదు అంటే వల్ల నేను సానుభూతి ఎవరికీ లేదు ఆ విషయాన్ని గ్రహించి ఆ రోజు మాట్లాడడం తప్పే మరి ఆ రోజు ఏం పీకారు ఆ రోజు ఒకడన్నా ఖండించాడని మాట్లాడినప్పుడు ఖండించకపోగా సాక్షిలో పదే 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 వల్లాభు వంశీ అన్న మాటలని పదే పదే ఆ బిట్ ఏదైతే ఉందో కట్ చేసి మరి వేసారు కదా వేసారా లేదా మరి ఆ రోజు ఏమైపోయిన విలువలు విశ్వసనీయత వేయకూడదు కదా ప్రచారం చేయకూడదు కదా అది అయిపోయిన తర్వాత వల్లభన వంశీని సాక్షి స్టూడియోకి పిలిపించి ఒక గంటన్నరో రెండు గంటలో ఇంటర్వ్యూ చేశారు ఆ ఇంటర్వ్యూని లైవ్ పెట్టి దాదాపు ఒక వారం రోజులు లైవ్ స్ట్రీమ్ చేశారండి దాన్ని కట్ చేయడం వేయడం కట్ చేయడం వేయడం అలా లోపులో పెట్టేసి ఒక వారం రోజులు రన్ చేశారు ఆ లైవ్ని చేయలేదా మరి ఇక్కడికి వచ్చి నువ్వు ఎవరికి ఉపన్యాసాలు చెప్తున్నావు ఇక్కడ అసలు వల్లభైని భారీగా పలానా వ్యక్తి ఎలా ఇలా ఉంటుంది ఈవిడ ఆవిడ పేరైతే తెలుసు కానీ ఆవిడెలా ఉంటుందని చెప్పేసి ఆవిడ అర వల్లభినేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత ఆవిడ బయటకు వచ్చారు కదా అప్పటిదాకా ఎప్పటికీ తెలియదు చేసింది వల్లభైని వంశీని భార్య వాళ్ళ భార్యనే కాదు ఈ వేరే ఎవరో ఆవిడ వల్లభి నేను వంశీతో పాటు ఎవరో ఒక ఆవిడ ఉంది ఆవిడతో కలిసి వల్లభైని వంశీ ఒక రీల్ చేసాడు కదా ఎవరో చేసుకుంటారు ఏదో మాట్లాడి మాట్లాడతాడో ఏదో చేసి ఉండొచ్చేమో దానికి నారలు లోకేష్కి ఏం సంబంధం అండి అంటే ఎవరో చేస్తే మీరు బుద్ధులు తిట్టేస్తారా మేము తిట్టామా అక్కడిదాక ఎందుకు నేను కాక మొన్న మొన్న అనుకుంటా నువ్వు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేసావు తిరిగావా నన్ను ఎలా అంటున్నారో నన్ను ఎలా ట్రోల్ చేస్తున్నారో తెలుగుదేశం కార్యకర్తలు నా కుటుంబాన్ని అన్నారని చెప్పేసి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పెద్ద పెద్ద కేకలు వేసావు అంటే నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు కుటుంబ కుటుంబ సభ్యులే వాళ్ళే మహిళలా ఇంకెవరు మహిళలు కాదేమో వల్లభి వంశీ తెలుసుకున్నాడు క్షమాపణ కూడా చెప్పాడు అయినా కూడా లోకేష్ గారు శవరం ప్రకారం ఏ విధంగా అయినా సరే ఈయన్ని అరెస్ట్ చేయాలని జైల్లో పెట్టాలనే ప్రయత్నంతోనే అరెస్ట్ చేశారు నూట నలభై రోజుల పాటు జైల్లో పెట్టారు నేను నిన్న కలిసినప్పుడు ఆయనతో ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడాను ఆయన ప్రత్యక్షంగా చూశాను ముప్పై కిలో దక్కాడు చిన్న విషయం కాదు ఇది ముప్పై కిలోలు తగ్గిన నా వ్యక్తిగత అభిప్రాయం ఆరోగ్యంగా ఉన్నాడు వ్యక్తిగా ఉన్నాడు మిలిటరీ మ్యాన్ లాగా ఉన్నాడు తగ్గిన ఆయన కళ్ళల్లో మాత్రం కసి తగ్గలేదు కళ్ళలో చూడడం యాదాబోతు మొగోల కళ్ళలోకి చూడమే ఆడవల కళ్ళలోకి చూడమే ఆ కళ్ళల్లో కసి గురించి నువ్వు ఒక్కడవే చెప్పాలి నిన్న కాక మొన్న కదా చచ్చిపోతాడు ఇంక అయిపోయింది లాస్ట్ స్టేజ్లో ఉన్నారని చెప్పేసి అని మీరంతా కూడా ప్రశ్న పెట్టి మాట్లాడింది ఏమని మాట్లాడు మొన్న నువ్వు వాళ్ళ వాళ్ళేను వంశం జైలు చేసాను బెత్తరా అన్నావా లేదా అన్నావు కదా మరి సడన్గా మిలిటరీ మ్యాన్లాగా అలా మారిపోయాడు అండ్ కల ఇప్పుడు నిన్న మొన్నటి దాకా లేని జబ్బు లేదు అయిపోయింది దగ్గుతుంటే గుండులు గొంతులోకి వచ్చేస్తున్నాయి అవునా ఇలాంటి డైలాగులు అన్నీ కొట్టి ఇలా సడన్గా వచ్చేసి సిక్స్ బ్యాక్ వచ్చేసింది వాళ్ళని వంశీకి కత్తి లేవన్నాడా కలవల్లో కసికాయన పడిపోతుంది కసికాయన పడిపోతుందా

మంది తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు గెలిచాడంటే మన మొన్న ఎందుకు ఓడిపోయాడు మన ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాడు వాళ్ళభ నేను వంశి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవలా తెలుగుదేశం పార్టీ సింబల్ పైన గెలిచాడు అవునా తెలుగుదేశం పార్టీ వల్ల గెలిచాడు వాళ్ళభ నేను వంశీ సొంత ఇది దీంతో ఏం గెలవలా మరి అలాంటప్పుడు మొన్న కూడా గెలవాలిగా ఇరవై నాలుగులో కూడా గెలవాలిగా ఎందుకు ఓడిపోయాడు సొంత ఇమేజ్ కూడా ఉందట అనే విషయాన్ని ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అయితే ఒక విషయం లోకేష్ బాబు కూడా తగ్గాడు మీకు గుర్తుందా చాలా లావుగా ఉండేవాడు ఫ్యాట్ ఉండేవాడు చాలా కష్టపడి తగ్గాడు ఇంకా లావుగా ఉన్నాడు నిజం చెప్పాలి అంటే ఓకే ఆ లావుని తగ్గించేటటువంటి బాధ్యతని ఖచ్చితంగా వంశీ తీసుకుంటాడని నేను భావిస్తున్నాను ప్రభుత్వాలు శాశ్వతం కాదు ఇదే మాట ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పావు అదే మాట దమ్ముంటే వల్ల నేను వంశీని ప్రెస్ మీట్ పెట్టి ఒక్క మాట మాట్లాడమను నేను మళ్ళీ తీసేస్తాను పొడి చేతనని చెప్పేసి ఒక్క మాట మాట్లాడమను రాజకీయాల్లో వల్ల నేను వంశీ రాజకీయాల్లో కొనసాగితే గొప్ప కొనసాగుతాడు అనుకోండి కాదు సందేహం లేదు కానీ ఈసారి చాలా సంస్కారవంతంగా చాలా పద్ధతిగా విధానాల పరంగా పాలసీల పర పరంగా మనం ఎంతవరకు విమర్శించాలో అంతవరకే విమర్శిస్తాడు కానీ నోటి వెంట ఒక్క మాట అంటే బూతి మాట వచ్చిన బొబ్బాసుగా చెక్కినట్టు సిక్కుతారు అది ఎవడైనా సరే నేను ఊళ్ళలో ఉన్న ఆడల గురించి మాట్లాడతాం వాళ్ళకి సంబంధాలు అంటే కట్టేస్తాం ఇష్టానుసారంగా పేలిపోతాం అంటే సిక్కుతారు రాజకీయాలు చేయొచ్చు తప్పేం లేదు రాజకీయాలు చేయడంలో తప్పు లేదు చేయొచ్చు కానీ ఇది మేము బరువు దగ్గర చేస్తాం చూద్దాంలే ఇరవై తొమ్మిదిలో మీరు వచ్చినప్పుడు మాట అర్థమైందా మీరు ఎలా బెదిరించుకుంటా పోతే ఎవడో మీకు ఓటు కూడా వేయడీ జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు బెంగళూరు పారిపోతే కాదు ఇక్కడికి వచ్చి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళమండి కనీసం ఆ పదకొండు నుంచి ఒక ఇరవై కన్నా వెళ్ళే ప్రయత్నాలు చేయండి ఆ పదకొండుని ఒకటి చేసుకోమాకండి మేము మళ్ళీ చెప్తున్నాం మీ తీరుకి మీ విధానాలకి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకి మీ కార్యకర్తలు రచ్చగొట్టే వ్యాఖ్యలకి మీరు మేము ఒత్తి ఇరగది శాతం పోటీ శాతం అని చేసే వ్యాఖ్యలకి మీకు నెక్స్ట్ టైం ఎవడు ఓటు కూడా చేయడు ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చుకుంటూనే వెళ్తుంది కదా ఇది కూడా వదలలేదు కదమ్మా మరి ఇంకెక్కడ వ్యతిరేకత ఇప్పుడు పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు రాగానే పెంచారు ఇస్తున్నారు కదా అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఆ పథకం అమల్లో పెట్టారు తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తూ ఉన్నారు ఇచ్చారు రేపు పదిహేను నుంచి ఉచిత బస్సు కూడా ప్రారంభం అవుద్ది